Maharashtra Gadchiroli జిల్లా సిరోంచలో ఒడెవర్ కమ్యూనిటీ ఆధ్వర్యంలో అవగాహన సమావేశం ఘనంగా జరిగింది. తెలంగాణ, మహారాష్ట్ర రాష్ట్రాల కమ్యూనిటీ నేతలు భారీ బహిరంగ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా సిరోంచ పట్టణంలో బైక్ ర్యాలీని నిర్వహించి కమ్యూనిటీ హక్కుల సమస్యలపై ప్రజల్లో చైతన్యం కల్పించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా అడ్వకేట్ పాణ్యం వెంకటేష్ హాజరయ్యారు. అలాగే ఓడే బలిజ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు డర్ర దామోదర్, అధికార ప్రతినిధి తోట మల్లికార్జున్, ప్రధాన కార్యదర్శి బోడంకి చందు పాల్గొని కమ్యూనిటీ హక్కులపై, అభివృద్ధి ఆకాంక్షలపై ప్రసంగించారు.
నేను వాడబలిజ సేవా సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఈ పట్టణంలో భారీ బహిరంగ సభకు మాకు ముఖ్య అతిథులుగా పిలుపు రావడం జరిగింది. మహారాష్ట్రలో ఓడవారగా పిలువబడే వాడబలిజలందరం తెలంగాణలో వాడబలిజలం, మహారాష్ట్రలో ఓడవారిగా పిలువబడుతున్నాం. భాష ఏదైనప్పటికీ కూడా యాస ఒకటే అనే విధంగా మేము ఒక కులం నుంచి పుట్టినాం కాబట్టి అందరి సహాయ సహకారాలు మాకు వాళ్ళే ఉంటే వాళ్ళ సహకారం మాకుంటాయి. ఉదాహరణకు ప్రభుత్వాలు మా ఓడబలిజల్ని, ఓడవారల్ని చిన్నచూపు చూసే చూసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దానికి ఉదాహరణ చెప్పాలంటే పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్ల ఏదైతే గోదావరి పుట్టి మహారాష్ట్రలో పుట్టి ఆంధ్రప్రదేశ్లో సముద్రంలో కలిసిందో అంతవరకు కూడా గోదావరికి ఇరువైపులా ఉన్నటువంటి అటువైపు ఇటువైపు ఓడబలిజలు నివసిస్తున్నారు. వందలాది సంవత్సరాల కానుండి లక్షలాది జనాభాగా నివసిస్తున్నప్పటికీ ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి లేదు. దానికి ఉదాహరణ ఇంకో ఉదాహరణ ఏంటంటే మీకు ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రాణహిత నది నూట నూట పదమూడు కిలోమీటర్లు ఎక్కడ పుట్టి గోదావరిలో కలిసేంత వరకు ఓడబలిజలు ఓడవారులుగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కూడా ప్రభుత్వాలు పట్టించుకునే పరిస్థితి లేదు.
జై ఓడేవార్, జై జై ఓడేవార్. చింత మల్లేష్
ఎందుకంటే దానికి ఉదాహరణ అందులో వేసేటువంటి చేప పిల్లలపై సాంప్రదాయ మత్స్యకారులమైనటువంటి ఓడవారులకు హక్కులు కల్పించకుండా ఇక్కడ ఉన్నటువంటి వేరే వేరే కులాలకు హక్కులు కల్పించడం మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం.
మోదాపురం నుంచి వచ్చిన చింత మల్లేష్ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనము పర్మిషన్ తీసుకోగానే మనకు తొందరగా ఇచ్చి
దాన్ని ముందస్తు దృష్టిలో పెట్టుకునైనా ప్రభుత్వాలు, మహారాష్ట్ర ప్రభుత్వం దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓడవార్లకు ఏదైతే ఈ నదులు ఉన్నాయో ప్రాణహిత కావచ్చు, గోదావరి కావచ్చు, ఈ నదులపై చేపల వేట కావచ్చు, చేప పిల్లలపై వేట కావచ్చు, ఓడ ప్రజలకు ఓడవార్లకే హక్కులు కల్పించాలని ఈ విధంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున తెలంగాణ తెలియజేస్తూ
ఇచ్చి మన మీద మనకెంతో సహకార్యం చేసిన మన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి పేరు పేరున ధన్యవాదాలు.
ఈ బహిరంగ సభకు ఎంతమంది వచ్చి ఉంటారు?
సెలవు తీసుకుంటున్నాం. ఈ యొక్క బహిరంగ సభకి వేలాది జనాభా, ఒక రెండు వేల నుంచి మూడు వేల జనాభా ఇక్కడికి తరలి రావడం జరిగింది. ఇలాంటి ఇంత ఇలాంటి ఈ సభకు ఇంతమంది మూడు వేల జనాభా వచ్చి సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఓడ ప్రజలకు, ఓడవార్లకు పేరు పేరున పాదావందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏమి అనుకుంటాను?
ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి మా పెద్దలు లాయర్ గారు కూడా చెప్పడం జరిగింది, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేవు, అన్ని విధాలుగా మమ్మల్ని చిన్నచూపు చూస్తారని చెప్పడం జరిగింది. ప్రభుత్వాలు ఇక మీదటైనా ముందు ముందస్తు మాకు ఏమైనా అవకాశాలు కల్పించాలి. నదులపై కావచ్చు, ఇసుక రీసులపై కావచ్చు, ఏదైతే ఇసుక రీసులు ఉన్నాయో ఆ ఇసుక రీసులపై కూడా వాడవారులకు కూడా హక్కులు కల్పించాలి. ఈ ప్రాంతంలో ఎస్టీ వాళ్ళకి ఒక్కరికే ఇస్తారని తెలిసింది, మా దృష్టికి వచ్చింది. కాబట్టి గోదావరిలో పుట్టి గోదావరిలో పెరిగి గోదావరిలో నష్టపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఓడవారులే. కాబట్టి అటువంటి ఆ ఓడవార్లకు కూడా మొత్తం ఏమనట్లేము, కనీసం మాకు ఫిఫ్టీ పర్సెంట్ అయినా మాకు హక్కులు కల్పించి మమ్మల్ని ఆదుకున్నట్లయితే ఈ ప్రభుత్వాలకు మేము కూడా అన్నదానంగా ఉంటాం. ఏదైతే హక్కులుగా కల్పించిన ఎడల ఈ ప్రభుత్వం గద్దలు దించేంత వరకు కూడా మేము ఎంబడి పడి వెంటాడి గద్దె దించి మళ్ళీ ఇంకో కొత్త ప్రభుత్వాలు కూడా ఎక్క ఎక్కించడానికి కూడా మేము వెనకాడబోమని ఈ సమావేశంగా తెలియజేస్తున్నాం.
మేము తెలంగాణ నుంచి రావటం జరిగింది. మాకు నూట యాభై కిలోమీటర్లు వస్తుంది అంటే మేము ఉన్నటువంటి ప్రదేశం. ఇది మేము ఇవాళ స్థాపించింది కాదు, మీ కాడ ఇప్పుడిప్పుడే. ఇంతకుముందు మేము ఐరికుడు వచ్చి పెద్ద బహిరంగ సభలో పాల్గొన్నాం. మాకున్నటువంటిది ఏంటంటే మేము వెనకబడి ఉన్నాం. ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మీ కులం ఏంటంటే ఇక్కడ లేనిపోని కులాలు వేరే వాళ్ళ కులం ఇస్తున్నారు. మేము గ్రూప్
అంటే మీకు ఏ క్యాస్ట్ ఏ రిజర్వేషన్ కావాలనుకుంటున్నారు?
మేము బీసీఏలో మాకు కావాలంటున్నాం. వాడవార్ లేదా వాడబలిజ, మాకు వాడబలిజని ఇస్తారు. ఇక్కడ వాడవారాన్ని ఇచ్చినప్పుడు గ్రూప్ ఏలో మూడో వరుసలో ఉన్నాం మేము.
అంటే బీసీ రావాలా లేకపోతే ఎన్టీబీ రావాలనుకుంటున్నారు?
మేము బీసీ వచ్చి రావటం వల్ల ఇంకా మాకు ఉపయోగకరంగానే ఉంటుంది. ఇక్కడ అంటే ఇక్కడ ఎన్టీబీ అట్లయినా పర్వాలేదు, మాకు కావాల్సింది మా హక్కులు సాధించుకోవటం కోసం మేము అది చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఎన్టీబీ
అందుకని ఐక్యత సాధించడం కోసం ఈ మీటింగ్ కాల్ఫర్ చేసి పెట్టడం జరిగింది. దీనికి ఇప్పుడు మా వాడు చెప్పాడు కదా, ఆయన ఏంటంటే మత్స్యకారులు అనేటువంటి వాళ్ళు చేపలు పట్టారు. గోదావరి పుట్టుకతోటే ఈ ప్రాంతంలో వాళ్ళ వృత్తే చేపలు పట్టే వృత్తి, అంటే సాంప్రదాయ మత్స్యకారులు. అంతేగాని ఎక్కడి నుంచో వచ్చి బయట నుంచి ఈ చేపలు పట్టుకోవటానికి రాలే, సముద్ర ప్రాంతాల నుంచి రాలేదు. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి గోదావరి ఏ ఏరియాలోనైతే ఉందో, లేకపోతే కుంటలు కానీ చెరువులు కానీ ఉంటాయి కదా మనకు, అక్కడ చేపలు పట్టుకొని జీవించేటువంటి వాళ్ళు ఈ మత్స్యకారులైనటువంటి, అంటే మేము వాడ వాడేవారు ఇక్కడ మగడ వాడ బలిజ, వీళ్ళతోటి వేరే కులాలు ఉన్నాయి. ఆ కులాలను మేము కాదంటం లేదు, కానీ మాకు ఇవ్వాల్సినటువంటి హక్కులు మాకు కల్పించడం లేదు. బీసీ కార్పొరేషన్లు ఉన్నాయి. ఆ బీసీ కార్పొరేషన్ నుంచి రావాల్సినటువంటి చాలా ప్రభుత్వాలు చాలా ఇస్తున్నాయి. అవి ఏంటి అంటే చేపలు పట్టి అమ్ముకోవటానికి, లేకపోతే పడవలు కానీ వలలు కానీ సబ్సిడీపై ఇస్తున్నాయి, ఫుల్ సబ్సిడీ. అట్లానే ఈ మన మత్స్యకార సొసైటీలు అవుతున్నాయి. మీకు అది చెప్పాలండి, మీరు కూడా కొద్దిగా మాకు సపోర్ట్ చేయమని కోరుతున్నాం. సొసైటీలు ఏర్పాటు చేయటం వల్ల ఏమైందంటే రేపొద్దుట మన వాళ్ళు చేపలు పట్టుడే కాకుండా బయటికి వెళ్ళి ఒక ఎక్కడే నమ్ముకోవటానికి అవకాశం ఉంది. దానికి ఏంటంటే పెద్ద పెద్ద ఈ వ్యాన్లు ఇస్తున్నారు మత్స్యకారులకు సంబంధించి, డబ్బులు కట్టాల్సిన పని లేదు. అవి ఇచ్చినా మనం డెవలప్ అవుతాం. లేకపోతే మహిళా సొసైటీలు కూడా ఏర్పాటు, మార్కెట్ కమిటీ మార్కెట్ కమిటీ కింద ఏర్పాటు చేసినప్పుడు ఏంటంటే చేపలు ఎక్కడ పడితే అక్కడ అమ్ముకోవటానికి అవకాశం ఉంటుంది. ఆ పరిస్థితులు లేవు. ఇక పోతే ఎక్కడన్నా మనం సభ్యత్వం కట్టుకోవటం వల్ల ఆ సభ్యత్వం కట్టినప్పుడు మరి ఏదన్నా ప్రమాదవశాత్తు గోదావరిలో పోతాం, లోతు లేక మునిగిపోతాడు, మునిగిపోయి చనిపోతే ఆ కుటుంబానికి రక్షణ కావాలంటే ఏం చేస్తారంటే సభ్యత్వం కట్టుకోవటం వల్ల ఆ దాంట్లో సభ్యుడిగా చేరినందుకు చనిపోతే ఆరు లక్షల రూపాయలు, ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షల రూపాయలు, లేకపోతే కాలో చెవ్వో ముక్కో గొంతో ఏదో ఒక ప్రమాదం జరిగితే ముప్పై వేల నుంచి ఆ పైన ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ సభ్యత్వం చేసుకొని చేసుకోకపోవటం వల్ల బీసీ అనేది మనం చెప్పలేని కారణం చేత వాళ్ళు నష్టపోతున్నారు. అలాంటి నష్టం జరగకూడదని ప్రభుత్వాలు కూడా ప్రచారం చేయాలి. ఈ గ్రామాలకు చదువు లేనటువంటి ప్రాంతాలు, ఏదో వాళ్ళు చదివేది కూడా ఎంతవరకు చదువుతున్నారంటే ఏడు తరగతి పదో తరగతి వరకు, ఇంటర్ దాటితే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయని తెలుస్తున్నాయి. కానీ ఉద్యోగాలు ఎక్కడ వస్తున్నాయి? కనుక కనీసం సాంప్రదాయ మత్స్యకారులు అనేటువంటి మా ఓడేవారికి వాడ వీళ్లకు ఖచ్చితంగా మీరు ప్రచారం చేసి గ్రామాల్లోకి వెళ్ళి మీటింగులు పెట్టి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళని డెవలప్ చేయటం కోసం మీకు ఇన్ని హక్కులు ఉన్నాయి, మీరు హక్కులు పొందటానికి అవకాశం ఉంటుందని ప్రభుత్వాలు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇక పోతే మేమెందుకు వచ్చామంటే వెనకబడిపోయి ఉన్నాం కనుక మన వాళ్ళని డెవలప్ చేసి ఒక ఐకమత్యంగా ఒక చోటికి తీసుకొచ్చి మన హక్కులు ఏంటని చెప్పాలనే ఉద్దేశంతో వీళ్ళని ఇది చేయటం కోసం వచ్చినాం. గతంలో వచ్చాం, మా మంచిర్యాల వగైరా చెన్నూరు వరకు కూడా మహాసభలు జరిపాం. ఇక్కడ మాత్రం ఇంకా జరగలేదు. ఇప్పుడే గ్రామ కమిటీ వేసినట్టుగా లోకల్ బాడీ ఏదో చెప్పింది, అట్లే జిల్లా కమిటీలు వేయాలని కోరుతున్నాం. మన లోకల్ కమిటీలు అయితే గ్రామ కమిటీలు, జిల్లా కమిటీలు, తర్వాత రాష్ట్ర కమిటీ కూడా ఒకటి వేస్తే వీళ్ళకు నాయకత్వం అనేది దొరుకుతుంది. ఆ నాయకత్వం ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే మన హక్కులు మనం పొందడానికి అవకాశం. ఇలాంటి సౌకర్యాలు కల్పించాలనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మహారాష్ట్ర ఓడేవార్ సమాజ్ ఆ, ఇక్కడ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మేము తెలంగాణ రాష్ట్ర వాడబలిజ ప్రధాన కార్యదర్శిగా నా పేరు బోడెంకి చందు. మహారాష్ట్రలో అరవై రెండు గ్రామాల నుంచి ఇరవై ఏడు వేల మంది జనం ఉన్నారు అన్నారు. ఈ జనము గత డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో అభివృద్ధి చెందిర్రు అంటే మత్స్యకారులు, వాడబలిజలు ఇప్పటికీ ఇల్లు లేని వారు, కూడు లేని వారు ఉన్నారంటే దీనికి ప్రభుత్వాల కారణం. ఈ ప్రభుత్వాల మీద వీళ్ళందరూ ఫైట్ చేయాల్సిన అవసరం ఉన్నది. పోరాటం చేసి హక్కులు సాధించుకోవాల్సిన అవసరము ఈ వాడబలిజలకు ఉందని నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా వాడబలిజలు విద్య, వైద్య రంగాల్లో రాజకీయ రంగాల్లో అనేక వెనుకబడి ఉన్నారు. మిగతా వాళ్లకు భుజాలు ఇచ్చి వాళ్ళని పైకి ఎక్కిస్తున్నారు తప్ప మనోళ్ళు ఆ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యా రంగంలో కానీ వెనుకబడి ఉండడానికి ఈ ప్రభుత్వాలు కారణము, రాజకీయ నాయకులు కారణము. వీళ్ళందరినీ మనం అందరం రోజు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద పనిచేసి చైతన్యమయ్యి రాబోయే రోజులలో రాజకీయాలు, విద్య, వైద్యం, లాయర్లు, డాక్టర్లు కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను వాడబలిజలను కోరుతా ఉన్నాను.
महाराष्ट्र राज्य ओडेवार समाज संघटनेचा एक दुसरा आपला प्रबोधन वर्ग झालेला आहे. याचा उद्देश असा आहे की ओडेवार समाजामध्ये जागृती, शैक्षणिक विकास, बाकी सामाजिक ऍक्टिव्हिटी सगळं होण्याकरता आपण हे केलेले आहेत. सगळ्यात महत्वाची बाजू ही आहे की हा कार्यक्रम यशस्वी करता मी सगळ्या पहिल्यांदा मी अभिनंदन करतो इथल्या टीमशी की इतक्या कमी वेळेमध्ये सामाजिकेची जाण ठेवून असेल दृष्टी तर दिसेल सृष्टी या उक्तीप्रमाणे या लोकांनी काम केलेलं आहे. आणि आम्ही कार्यकर्ता कार्यकर्ता या वर्गाला आपण अपेक्षित केलेला आहे आणि कार्य कार्याचा आलय करणारे कार्यकर्ता यांनी सगळं दृष्टिकोनातून पाहिलेलं आहे. ओडेवार समाज संघटनेचा काम उद्देश आपला असा आहे की ते जरी भोई आणि तत्सम समाजाचा जरी बाजू असला परंतु ओडेवार समाजाला कुठलंही स्थैर्य नाही. महाराष्ट्रामध्ये अनेक ओडेवार सत्त बासष्ट गावामध्ये सत्तावीस हजार लोक आहेत. त्यांचा विकास होण्याच्या दृष्टिकोनातून एक प्रभावी केंद्र म्हणून हे आपल्या रामपूर आहे, अहेरी आहे, परंतु बाकीच्या ठिकाणी काही होत नाही. म्हणून आम्ही हा कार्यक्रम नेहमी करता आम्ही आयोजित करत असतो. आणि यापुढे तुम्हाला महाराष्ट्र शासनाला ओडेवार समाजाची जाणीव आणि ओडेवार समाजाच्या भावना या या हे करावं लागेल. आता आजच्या कार्यक्रमाचा जर युती जर पाहिली तर तुम्हाला लक्षात येईल की या अडीच हजार एकरमध्ये बसून लोक सगळं उपस्थित होते.
జనగామ గ్రామం నుంచి వచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
आणि याकरता आता पुढे तुम्हाला जेव्हा पुढचा जेव्हा कार्यक्रम चाललेला आहे आणि ओडेवार समाजाच्या समस्या मिटून राहिले. ओडेवार समाज हा एक संस्कृतीने मोठा त्याला इतिहास असलेला भाग आहे. ओडेवार समाजामध्ये सगळे प्रकारचे लोक आहेत. आता पहिले सुरुवातीला स्वातंत्र्य काळात फक्त दोन लोक शिक्षित होते, आज सुशिक्षित होते आणि आज या ओडेवार समाजामध्ये सरासरी साठ ते सत्तर टक्के सुशिक्षित आहेत, नोकरीवर आहेत. त्यामुळे समाजाचा आम्ही निस्वार्थ ध्येयाने आम्ही काम करतो. जिथे कमी तिथे आम्ही या भूमिकेतून आम्ही बघतो. असेल दृष्टी तर दिसेल सृष्टी या उक्तीप्रमाणे वागतो. आमचा चष्मा हा सामाजिक तत्वाचा शुद्ध सात्विकाचा आम्ही नेहमी ठेवून फिरतो.
घेण्यात येत आहे, हे खरोखर आहे का?
हो, यामध्ये कुठलीही शंका नाही, यामध्ये कुठलीही शंका नाही. सगळे ओडेवार समाजाचे आहेत.